హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే ప్రతిష్టాత్మకరంగా అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో వస్తున్న scientific and time travelling movie ఏదైతే ఉందో దాంట్లో నుంచి దీపికా పదుకొనే అవుట్ అనేది ఈరోజు టాపిక్. దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాము. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. కొంత కొంతకాలం క్రితము సందీప్ రెడ్డి వంగ, ఈ పేరు గుర్తుంది కదా, అర్జున్ రెడ్డితో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి, దాని తర్వాత బాలీవుడ్లోకి వెళ్ళి అర్జున్ రెడ్డినే అక్కడ రీమేక్ చేసి అక్కడ బ్లాక్ బస్టర్ కొట్టి, దాని తర్వాత యానిమల్ లాంటి పాన్ ఇండియా మూవీని తీసి బ్లాక్ బస్టర్ కొట్టిన సందీప్ రెడ్డి వంగ. ఈ సందీప్ రెడ్డి వంగ అండ్ ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్ కాంబినేషన్లో వస్తున్న సినిమా స్పిరిట్. సో ఈ స్పిరిట్ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి people are very excited. So ఆ సినిమా ఎలా ఉండబోతుంది అనేసి, ఎందుకంటే Prabhas is one kind of mass hero and Sandeep Reddy Vanga is one kind of realistic director. అంటే natural way of film making ఉంటుంది ఆయనది. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ అండ్ యానిమల్ చూస్తే మీకే అర్థమవుతుంది. అంటే ఫిల్మ్ మేకింగ్లో ఈ ప్యాటర్నే ఫాలో అవ్వాలి, లేకపోతే ఇలా ఇలానే షార్ట్స్ తీయాలి, ఇలా తీయాలి, అలాది అలాంటిది ఏమి ఉండదు సందీప్ రెడ్డి వంగ దగ్గర. Sandeep Reddy Vanga's film making is very different. So ఈ కాంబినేషన్లో సినిమా వస్తుంది అనగానే అందరూ ఒక రేంజ్లో ఎక్స్పెక్ట్ చేశారు. సో ఈ ఎక్స్పెక్టేషన్స్కి మీట్ చేస్తూ దీపికా పదుకొనేని హీరోయిన్గా తీసుకున్నారు. సో ఈ కాంబినేషన్ వచ్చేసరికి దీపికా పదుకొనే అండ్ ప్రభాస్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో హీరో హీరోయిన్లుగా సినిమా సందీప్ రెడ్డి వంగ లాంటి డైరెక్టర్ చేతిలో వీళ్ళిద్దరు పడ్డారు అని అంటే ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుంది అనేసి అందరూ ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్న ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్న సమయంలో సందీప్ రెడ్డి వంగ ఒకరోజు ఒక ట్వీట్ పోస్ట్ చేశారు. ఏంటంటే Deepika will be out of Spirit project అనేసి. అందరూ షాక్ అయిపోయారు, ఇదేంటి దీపికా పదుకొనే లాంటి ఒక మంచి హీరోయిన్ ఈ సినిమా నుంచి ఎగ్జిట్ అవ్వడం ఏంటి, దీనికి కారణాలు ఏంటి అంటే ఎక్కడి నుంచి ఇష్యూ వచ్చింది అంటే దీపికా పదుకొనే నుంచా, లేకపోతే ప్రొడక్షన్ హౌస్ నుంచా, లేకపోతే సందీప్ రెడ్డి వంగ నుంచి ఈ ప్రాబ్లం వచ్చిందా అనేసి అందరూ ఒక క్వశ్చన్ మార్క్తోని ఏమైంది ఏమైంది అనుకున్నారు. There were the so many rumours. ఏంటంటే దీపికా పదుకొనే ఎక్కడ లేని డిమాండ్స్ పెట్టింది. ఏంటంటే ఎయిట్ అవర్స్ వర్కింగ్ షిఫ్ట్, ఆమెతో పాటు వచ్చిన వాళ్ళకి ఫైవ్ స్టార్ ట్రీట్మెంట్ అండ్ ఆమెకు మూవీ సక్సెస్ అయిన తర్వాత మూవీ దాంట్లో వచ్చిన డబ్బుల్లో నుంచి షేరు. సో ఈ ఈ ఎక్స్పెక్టేషన్స్ మూలంగా ఆమెని ఇవన్నీ భరించడం కష్టంలే అని చెప్పి సందీప్ రెడ్డి వంగ ఆమెని తీసేసినట్టు సమాచారం. తర్వాత ఇంకా కొన్ని రోజుల క్రితం ఏమైంది అని అంటే కల్కి, ప్రభాస్తోని నాగ్ అశ్విన్ తీసిన కల్కి ఏదైతే ఉందో దాంట్లో దీపికా పదుకొనే వన్ ఆఫ్ the heroine కాదు కానీ one of the supporting character ఆమె. సో ఆ సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయింది, ఎంత పెద్ద పాన్ ఇండియా హిట్ అయిందో అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు స్పిరిట్ నుంచి తీసేసిన తర్వాత అక్కడ ఫ్యాన్స్ అందరూ ఏం చేశారంటే, లేకపోతే దీపిక అగేన్స్ట్గా ట్రోల్ స్టార్ట్ అయినాయి. ఇంకా స్పిరిట్లో వెళ్ళిపోయింది కదా, ప్రభాస్ సినిమాలో నుంచే పోయింది కదా, సో నెక్స్ట్ ఇది కూడా కల్కి సీక్వెల్ ఏదైతే ఉందో అది కూడా ప్రభాస్ సినిమానే కదా, దాంట్లో నుంచి కూడా దీపికను తీసేస్తే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పి మీమ్స్ లేకపోతే ట్రోల్స్ అవి స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఇది ఏమైందంటే పోంగ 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 సడన్గా ఒకరోజు మళ్ళీ వైజయంతి మూవీస్ నుంచి ఒక ట్వీట్ వచ్చింది. ఏంటంటే దీపికా పడుకొనే ఈ సినిమా నుంచి ఎగ్జిట్ అయింది, ఈ దీపికా పడుకొనేతో మా ట్రావెల్ ఏదైతే ఉందో అది ఈ రోజుతో ఎండ్ అవుతుంది. సో ఆమెను మేము విష్ చేస్తున్నాము. కల్కి టూ సీక్వెల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక కమిట్మెంట్, డెడికేషన్ చాలా అవసరము కాబట్టి మేము ఆమె ఆమెతో పాటు ట్రావెల్ చేస్తున్న ఈ ట్రావెలింగ్ ఏదైతే ఉందో అది ఈ రోజుతో ఎండ్ అవుతుంది అని చెప్పేసి ట్వీట్ వచ్చింది. వచ్చేసరికి మళ్ళీ ఇండస్ట్రీ మొత్తం షాక్ అయిపోయింది. అదేంటి ఆల్రెడీ స్పిరిట్ నుంచి అవుట్ అయింది, సేమ్ ప్రభాస్ మూవీ హీరో, తర్వాత ఇక్కడ చూస్తే మళ్ళీ ఇక్కడ ప్రభాస్ మూవీనే హీరో, మళ్ళీ ఇక్కడ కల్కి టూ నుంచి కూడా ఎగ్జిట్ అయింది కదా అని చెప్పేసి అందరూ షాక్ అయ్యారు. ఫ్యాన్స్ అయితే ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఏమని ట్రోల్స్ ట్రోల్ చేశారు? స్పిరిట్ నుంచి వెళ్ళిపోయినప్పుడు కల్కి సినిమాలో నుంచి కూడా ఆమె పోతుందనే ట్రోల్స్ చేశారు. దాని తర్వాత కల్కి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అల్లు అర్జున్ అట్లీ సినిమా ఏదైతే ఉందో దాంట్లో నుంచి కూడా పోతుంది అని చెప్పేసి ట్రోల్స్ స్టార్ట్ చేశారు. సో అది అయిపోయింది. కల్కి నుంచి ఆమెను తీసేశారు. నాగశ్విన్ ఏం చేశారంటే వేరే హీరోయిన్ని ఎంపిక చేసే ప్రక్రియలో భాగంగా ఆయన ముందుకెళ్తున్నాడు. సో అదే అయిపోయింది నాగశ్విన్. ఇప్పుడు ఏంటంటే జవాన్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన అట్లీ అండ్ పుష్ప టూ తర్వాత పాన్ వరల్డ్ హీరో అయిపోయిన అల్లు అర్జున్ కాంబినేషన్లో ఒక సైంటిఫిక్ టైం ట్రావెలర్ స్టోరీతో ఒక హాలీవుడ్ రేంజ్లో సినిమా ప్లాన్ చేశాడు అట్లీ. సో వీళ్ళిద్దరి సినిమాలో ఎవరు హీరోయిన్ అనుకుంటున్న సమయంలో ఏమైందనంటే దీపికా పడుకొనేని సినిమా హీరోయిన్గా అనేసి అనౌన్స్ చేశారు. సో దీపికా పడుకొని హీరోయిన్ అనే అనౌన్స్ చేశారు ప్రొడక్షన్ హౌస్. సో దాని తర్వాత ఏమైందంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వస్తున్న రూమర్ ఏంటంటే ఈ అట్లీ అండ్ అల్లు అర్జున్ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో కూడా దీపికాని ఉంది, బట్ ఆమె ఆమె పాత్ర ఏదైతే ఉందో హీరోయిన్గా అనౌన్స్ చేసిన దీపికాని ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ వరకే పరిమితం చేశారు అని ఒక రూమర్ అయితే ఇండస్ట్రీ వర్గాల్లో సర్క్యులేట్ అవుతుంది. అంటే ఆమె క్యారెక్టర్ ఏదైతే ఉందో ఫుల్ లెంత్ క్యారెక్టర్ కాకుండా ఒక్క ఆమె క్యారెక్టర్ని క్రిస్ప్ చేసినట్టుగా రూమర్ అయితే నడుస్తుంది. సో దీపికా సైడ్ నుంచి ఏమని చెప్తున్నారు అని అంటే ఆమె ఇప్పుడు అట్లీ అండ్ అల్లు అర్జున్ సినిమా కంటే ముందు ఇప్పుడు ఆమె మన షారూఖ్ ఖాన్ సినిమాలో హీరోయిన్గా ఆమె చేస్తుంది కాబట్టి ఆ సినిమా షూటింగ్కి ముందు జాయిన్ అవుతారు, దాని తర్వాతే అట్లీ సినిమాకి జాయిన్ అవుతారు. కాబట్టి ఆమె ఏదైతే demands eight hours shift demand ఏదైతే ఉందో అదే ఇప్పుడు ఈ అట్లీ సినిమా కూడా ఎఫెక్ట్ అవుతుంది అనేసి. బేసిక్గా అట్లీకి దీపికా పడుకొనేకి ముందే రిలేషన్ ఉంది. అంటే జవాన్లో దీపిక హీరోయిన్గా వర్క్ చేసింది కాబట్టి ఆమె వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుందో ఆల్రెడీ అట్లీకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది ఉంది కాబట్టి అట్లీతో ప్రాబ్లం రాదు అనుకునే మనం అనుకున్నాము. ఇంతకుముందు వీడియోలో కూడా నేను అదే చెప్పాను, అట్లీకి దీపికాకి ఏం ప్రాబ్లం రాదు, వాళ్ళ సినిమా ప్రాపర్గానే వెళ్తుంది షూటింగ్ అని అనుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఫిల్మ్ నగర్ మొత్తం చక్కర్లు కొడుతున్న విషయం ఏంటంటే దీపికా పదుకొనే పాత్రని చిన్నది చేసేశారు అనేసి. అంటే ఆమెది ఉన్న ఆ సినిమాలో ఉన్న ఆమె లెంతీ క్యారెక్టర్ ఏదైతే ఉందో అవన్నీ చాప్ చేసేసి ఆమె క్యారెక్టర్ని క్రిస్ప్ చేశారు అనేసి సమాచారం అయితే నడుస్తుంది. సో దీన్ని బట్టి చూస్తే ఏంటంటే first Spirit, second Telugu cinema, South India సినిమాలో తీసుకుంటే ఫస్ట్ స్పిరిట్, తర్వాత కల్కి sequel and now Atlee and Allu Arjun సినిమాలో ఆమె పాత్రను కుదించడం. సో దీపికా పిఆర్ ఈ విషయం మీద నిజంగా వర్కౌట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. ఎందుకంటే సి ఒక సినిమా నుంచి వెళ్ళిపోయింది అని అంటే ఒక విషయం, సరే రెండో సినిమా కూడా పోయింది అని అంటే ఒక విషయం, ఆన్ గోయింగ్ ప్రాసెస్లో నడుస్తు నడుస్తున్న సినిమాలో నుంచి కూడా ఆమెని ఆమెని తప్పించారనో లేకపోతే ఆమె పాత్రను కుదించారు అని అంటే she has to think about her career. ఎందుకంటే ఇది సి బేసిక్గా హీరోయిన్ లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది, I mean career life span ఎంత ఉంటుంది, మహా అయితే ఒక ఐదు సంవత్సరాలు, లేకపోతే ఒక మ్యాక్సిమం ఒక మంచి స్టార్ అయితే మాత్రం ఒక సెవెన్ ఇయర్స్ స్పాన్ ఉంటుంది. ఆ సెవెన్ ఇయర్స్లో వాళ్ళు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ తీసుకుంటే ఒక ప్రాజెక్ట్ మూడు సంవత్సరాలు అయ్యే టైం కూడా ఉంటుంది. సరే టెన్ ఇయర్స్ స్పాన్ తీసుకున్న హీరోయిన్కి మూడు సంవత్సరాలు అంటే వాళ్ళు పెద్ద ప్రాజెక్టులు వాళ్ళు ఒక ఐదు చేస్తే చాలా ఎక్కువ. అలాంటిది ఇన్ స్పిరిట్ చాలా పెద్ద ప్రాజెక్టు, కల్కి సీక్వెల్ చాలా పెద్ద ప్రాజెక్టు, అంటే ఇవన్నీ పాన్ ఇండియన్ మూవీస్. అండ్ ఇప్పుడు అట్లీది అల్లు అర్జున్ ఏదైనా ఉంటే అది పాన్ వరల్డ్ మూవీ, దాంట్లో నుంచి కూడా ఆమె పాత్రను కుదించేశారు అని అంటే ఖచ్చితంగా దీపిక ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆమె ఏజ్ కూడా ఇప్పుడు ఆమె ఆమె యంగ్ ఏజ్లో లేదు, ఆమె కూడా మిడిల్ ఏజ్లో ఉంది. కాబట్టి ఇంకో మహా అయితే ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఆమె స్పాన్ ఉండొచ్చు దీపికాది, అంటే హీరోయిన్గా, యాజ్ ఏ హీరోయిన్గా. కాబట్టి ఆమె ఆమె కెరియర్ గురించి థింక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. డిమాండ్లు పెట్టాలి కానీ మరి గొంతమ్మ కోరికలు ఏమంటారు ప్రొడ్యూస్ ప్రొడక్షన్ హౌస్కి లేకపోతే డైరెక్టర్కి ఇబ్బంది లేకపోతే హీరోకి ఇబ్బంది అయ్యే డిమాండ్స్ పెడితే మాత్రం ఖచ్చితంగా ఆమెని ఏ సినిమాలో, సౌత్ ఇండియా సినిమాలో అయితే ఖచ్చితంగా ఆమెను తీసుకునే ప్రసక్తే లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ప్లీజ్ లైక్ చేయండి. దీపికా ఫ్యాన్స్ని హర్ట్ చేసి ఉంటే క్షమించండి, ఉన్న విషయాన్ని నేను మీకు యథార్థంగా చెప్తున్నాను. సో వీడియోని ప్లీజ్ చివరి వరకు చూసి ఎక్కువసేపు చూడండి. మీకు చూస్తే మంచి మంచి ఇన్ఫర్మేషన్, బిగినింగ్ టూ మినిట్స్ చూసేసి మీరు స్కిప్ చేయొద్దు. ప్లీజ్ వాచ్, కంప్లీట్గా వీడియోని చూడండి. Please like, share and subscribe.